Modi ఒక డిఫరెంట్ వేలో రాహుల్ గాంధీపై విరుచుకుపడ్డారు. తాజాగా కాంగ్రెస్ షెహజాదా అంటూ ఆయన్ని అభివర్ణిస్తూ అంబానీ ఆదానీల గురించి ఎందుకు మీరు మాట్లాడడం మానేశారు, ఎంత పుచ్చుకున్నారు వారి నుంచి అని ఎద్దేవా చేస్తూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారనే చెప్పొచ్చు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్లో బీజేపీ ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో పాల్గొన్న ఆయన ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. కాంగ్రెస్కు చెందినటువంటి షహజాదా తన రాఫెల్ అంశం ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా అంబానీ ఆదానీల గురించి మాట్లాడడం ప్రారంభించాడు. గడిచిన 5 ఏళ్లలో కేవలం ఒక 5 పారిశ్రామికవేత్తల గురించి మాట్లాడాడు. కానీ ఎన్నికలు ప్రకటించిన నాటి నుంచి అందులో అంబానీ ఆదానీల ఊసెత్తడం లేదు. దీనిపై షహజాదా అంబానీ అదానీల నుంచి ఎంత మాల్ సేకరించారో చెప్పాలి. రాత్రికి రాత్రే అంబానీ అదానీల పేర్లు దుర్వినియోగం చేయడం మానేయడం పట్ల ఎంత డీల్ కుదిరిందో చెప్పాలని ఇక్కడ మోదీ సంచలనంగా మాట్లాడారు. అంతేకాదు, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు హైదరాబాద్ను ఇన్ని సంవత్సరాలు ఎంఐఎంకు లీజ్ ఇచ్చాయి అని చెప్పి కూడా మాట్లాడారు. మొత్తం స్పీచ్ మన ఛానల్లో అప్లోడ్ అయింది, చూడొచ్చు. దాంట్లో తెలుగు అనువాదం కూడా భాగమై ఉంటుంది కాబట్టి మీకు చక్కగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. అందులో ఉన్నటువంటి ఒక పాయింట్ని ఈ న్యూస్లో నేను చెప్తున్నా. మొట్టమొదటిసారిగా ఎంఐఎంను సవాలు చేసిన పార్టీ ఏదైనా ఉంటే అది బీజేపీ మాత్రమేనని ఈ సందర్భంగా మరో మాట చెప్పారు మోదీ. బీజేపీ ఇచ్చిన సవాల్తో కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ పార్టీలు విలవిల్లాడుతున్నాయని, అందుకే హైదరాబాద్లో ఎంఐఎంను గెలిపించడానికి ఈ రెండు పార్టీలు కూడా ఎంఐఎంకు సహకరిస్తున్నాయని కూడా ఎద్దేవా చేశారు మోదీ. మొత్తంగా కాంగ్రెస్ షహజాదా అంబానీ ఆదానీ గురించి ఎందుకు మాట్లాడడం లేదు, ఎందుకు విమర్శలు చేయట్లేదు, ఎంత ముట్టింది అని ఇప్పుడు మోదీ అడుగుతున్నటువంటి ప్రశ్నకి సమాధానం అటువైపు నుంచి ఏమొస్తుందో మనం వేచి చూడాలి.